గురుపౌర్ణమి పండుగ పురస్కరించుకుని పలాస శివాజీ నగర్లో గల షిరిడి సాయి బాబా దేవాలయంలో ట్రస్టీ దువ్వాడ శ్రీధర్ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా వేడుకలు జరిగాయి. షిరిడి సాయినాథునికి ప్రత్యేక పూజలు చేశారు. అసంఖ్యాకంగా వచ్చిన భక్తులు సాయినాథుణ్ణి దర్శించుకున్నారని ట్రస్టీ శ్రీధర్ తెలిపారు. ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ కార్యక్రమంలో పాల్గొని సాయినాథుణ్ణి దర్శించుకున్నారు. పట్టణ నేతలు, నాయకులు, పలువురు ప్రముఖులు దర్శించారని శ్రీధర్ తెలిపారు. క్షేత్రంను దర్శించిన భక్తులకు అన్న ప్రసాదాలను అందజేశామని, ప్రతి ఏడాది గురుపౌర్ణమిని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామని, భక్తులు పాల్గొని బాబాను దర్శించి తరించాలని కోరారు.
స్తోత్రమే యః పఠేత్ భక్త్యా యో నరః తన్మనః సదా సద్గురు సాయినాథస్య కృపాపాత్రం భవేత్ ధ్రువం. కరచరణకృతం వాక్కాయజం కర్మజం వా శ్రవణ నయనజం వా మానసం అపరాధం విహితం విహితం వా సర్వమేతత్క్షమస్వ. చిదానంద సమర్థ సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై. మనసులోని ఒక్కసారి కళ్ళు మూసుకొని బాబాని మీ ఇంట్లో కష్టాలన్నీ చెప్పుకోండి. రాజాధిరాజ అన్నప్పుడు రాజా.